నమస్తే అండి, నేను రజా రావణ్ ఫర్ you. ఈ అబ్బాయి గురించి, ఈ అబ్బాయి ఎంత ఎట్టకారంగా మాట్లాడినా సరే ఎప్పుడు కూడా నేను మాట్లాడలేదు. బట్ నిన్న వచ్చినటువంటి మన Ustaad Bhagat Singh సాంగ్కి సంబంధించినటువంటి ప్రోమోకి సంబంధించి ఇతను మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇతను వాగినటువంటి వాగుడు కావచ్చు, ఇతను పెట్టినటువంటి తమ్నెల్స్ కావచ్చు, చాలా మందిని ఇబ్బంది కలిగజేసింది. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా కూడా చాలా ఇబ్బంది ఫీల్ అవడం అయితే జరిగింది. ఎందుకంటే అంటే నోటుకు వచ్చినంత ఎవడేమంటాడు, ఇష్టం వచ్చినంత మాట్లాడేయచ్చు. పవన్ కళ్యాణ్ అంటే ఏమన్నా అంటాడా? ప్రభాస్ అభిమాని ఈ అబ్బాయి, నాకు తెలిసినంత వరకు ప్రభాస్ అభిమాని అనుకుంటా. సో ఇతను వచ్చేసి ప్రభాస్కి ఒక్కడికే సపోర్ట్ చేస్తాడు అనుకుంటా. డైరెక్ట్గా కాపీ కొట్టారని చెప్పేసి తమ్నేల్ పెట్టేసి ఏదైతే మన దేఖ్లేంగే సాంగ్ ఏదైతే ఉందో ఈ సాంగ్కి సంబంధించి పెట్టే ప్రయత్నం అయితే చేసినాడో, లోన పొగిడినట్టు ఉంటుంది, తిట్టినట్టు ఉంటుంది, ఏదో ఎటకారం చేసినట్టు ఉంటుంది. ఒకటైతే చెప్తున్నా, ఈ తమ్నేల్ గురించి నేను మాట్లాడుతున్నా, లోనంత సబ్జెక్ట్ ఆ పనికి మళ్ళీ అంతా నేను వినాల్సినంత అవసరం కూడా నాకు లేదు. బట్ ఒకటైతే చెప్తున్నా, సాంగ్ పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత వినేసి బాగుంటే బాగుందనో, బాగోపోతే బాగోలేదనో దాని యొక్క రివ్యూని చెప్పడం ఒక విధానం. కానీ ఏమీ రాకుండానే ఒక రకమైన హేట్ రేట్ని పెంచాలి, ఒక రకమైన విధానాన్ని దాన్ని తీసుకురావాలి, ఒక రకమైన ప్రజల్లో లేదంటే అభిమానుల్లో ఒక ఏదో తీసుకొస్తా ఉండాలి. మొన్నటికి మొన్న ఒరే ఏంట్రా ఇది, ఈ తమ్నెల్స్ చూడండి మనోడి సాంగ్ తెలుసు. రెండోది ఏంటంటే ఇతగాడిని మనం ట్రోల్ చేయాల్సిన పని లేదనమాట. ఆ కింద కామెంట్ సెక్షన్లోనే వాళ్ళే వేసుకుంటూ ఉంటారు గట్టిగాను, లిటరల్గా వస్తూ ఉంటారనమాట వాళ్ళు. కానీ అంటే తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో, సబ్జెక్ట్ ఉండి మాట్లాడతాడో లేకుండా మాట్లాడతాడో నాకైతే అర్థం కాదనమాట. ఇప్పుడు డిఎస్పి ఏం చేసినాడో, ఏదో సాంగ్ దొబ్బేసుకొచ్చినాడు, అది చేసినాడు ఇది చేసినాడు అంటున్నారు. ఎస్, ట్యూన్ అయితే కొంత మాత్రం ఓకే, తెలిసిందే ఏ సినిమా నుంచి తీసుకొచ్చినాడు ఏ సాంగ్ అనేది. బట్ ఫుల్ సాంగ్ మనం చూడాలి కదా. ఫుల్ సాంగ్ చూడకుండానే అభిమానులు రెచ్చగొట్టి దానికి సంబంధించి నన్ను వచ్చి రియాక్ట్ అవ్వమని ఒకటైతే చెప్తున్నాను, వీళ్ళు బ్రతికేదే ఇలా కాంట్రవర్సీల మీద బతుకుతారు. వీళ్ళకి పాలిటిక్స్ మాట్లాడడం రాదు, లేదంటే టెక్నాలజీకి రిలేటెడ్ మాట్లాడడం రాదు, లేదంటే కనుక ఇంకేదైనా సబ్జెక్ట్ మాట్లాడడం రాదు. కేవలం ఏంటంటే సినిమాలు అంటే నోటుకొచ్చింది మాట్లాడేయచ్చు కాబట్టి మాట్లాడేయచ్చు. రెండోది ఏంటంటే సినిమాల విషయంలో పెద్దగా ఎవడో పట్టించుకోడు కదా అని చెప్పేసి ఒక ఒపీనియన్ ఉంటుంది. అందుకే ఈ బార్బెల్ పిచ్చగాడు కావచ్చు, లేదంటే మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, వీళ్ళు ఎలా సర్వైవ్ అవుతారంటే ఇలాగే అనమాట. ఎంతసేపు ఒక సినిమా వస్తుందంటే హేట్ రేడు, వీళ్ళు పెట్టరు, వీళ్ళు ఇన్వెస్ట్ చేయరు, వీళ్ళు ఒక టీజర్ తీయరు, వీళ్ళు ఒక ప్రోమోలు కట్ చేయరు, వీళ్ళకి ఏం ఉండదు. వచ్చిన సినిమాని టేస్ట్ చూసి చెప్తే చంపేస్తారనమాట. అది సంగతి. దాంట్లో పాజిటివ్ నెగిటివ్ కూడా పక్కన పడండి, అసలు ముందు చంపేస్తారు దాన్ని. ఇలా తయారైనారనమాట. ఇది కరెక్ట్ కాదు బ్రో, కొంచెం పద్ధతి మార్చుకోండి. మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే కనుక చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందరూ కూడా ఒకసారి మీద పడిపోతే ఏం చేయలేనటువంటి పరిస్థితి. గతంలో జరిగినటువంటి పరిస్థితులు మీకు అర్థం కాలేదనుకుంటా. సో అప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ పెట్టలేదేమో, సరే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా దిక్కుమాలిన తమ్నెల్స్ పెట్టకపోతేనే బాగుంటుంది.